తామర ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్. ఈ తామర సమస్య ఉన్నవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రతిరోజు ఉదయం, సాయంత్రం రెండు పూటలు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. మీరు యూజ్ చేసే సోపు సపరేట్గా ఉండాలి, ఎందుకంటే మీ నుంచి మీ ఫ్యామిలీ మెంబర్స్కి స్ప్రెడ్ అవ్వకుండా చూసుకోండి. తడి బట్టలు వేసుకోకూడదు. మీరు వాడిన బట్టలు, టవల్స్ సపరేట్గా వేడి నీళ్ళలో వాష్ చేయండి. మీరు వేసుకునే బట్టలు టైట్ ఉండకూడదు, ఎందుకంటే టైట్ బట్టలు వేసుకోవడం వలన చెమట ఎక్కువగా పట్టి ఫంగల్ ఇన్ఫెక్షన్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో వీలైనంత వరకు loose and cotton dresses prefer చేయండి. మీరు తీసుకునే ఆహారంలో ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా ఉండాలి. వాటర్ ఎక్కువగా తీసుకోండి. దురద పెంచే ఆహార పదార్థాలు, నాన్ వెజ్, ఎగ్స్, వంకాయలు ఇలాంటివి ఎక్కువగా తినకూడదు. మీ వెయిట్ కంట్రోల్లో ఉండేలాగా చూసుకోండి. తామర సమస్య స్టార్ట్ అయిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడం వలన కంప్లీట్గా అండ్ తొందరగా ఈ ప్రాబ్లం తగ్గే ఛాన్స్ ఉంటుంది.